హాయ్ అండి, నమస్తే. Welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ beginners kit వచ్చేసి బెంగళూరు నుండి ఆర్డర్ వచ్చిందండి. ఇందులో ఒక చేంజ్ అయితే ఉంది, నేను చెప్తాను అదేంటి అనేది. మన దగ్గర 3 కిట్స్ అవైలబుల్ ఉన్నాయని తెలుసు మీకు, ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పానండి మన దగ్గర కిట్స్ 3 ఉన్నాయి అని చెప్పేసి. స్మాల్ సైజ్ కిట్ ఒకటి, బిగ్ సైజ్ కిట్ ఒకటి, మీడియం సైజ్ కిట్ ఒకటి అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి బిగ్ సైజ్ కిట్ అండి. అయితే కొంతమంది beginners kits గురించి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి, ఏ మెటీరియల్ వస్తుంది అక్క ఏంటి అనేసి. నేను దాని గురించి ఒక క్లియర్గా 3 కిట్స్ గురించి కూడా ఒకే వీడియోలో చెప్తానండి. అయితే ఈ కిట్ ఒకసారి చూడండి. గ్లాసీ కుందన్స్ ఉంటాయి, ఇందులో మ్యాట్ కుందన్స్ ఉంటాయండి. ఇది బిగ్ సైజ్ కిట్లో మ్యాట్ కుందన్స్ కూడా వస్తాయి. ఈచ్ కలర్ 10 గ్రామ్స్ అయితే వస్తుందండి, మ్యాట్లో కానీ గ్లాస్లో కానీ. అంటే ఒక I shape ఉందనుకోండి, ఐ షేప్లో 5 కలర్స్ వస్తాయి, ఈచ్ కలర్ 10 10 గ్రామ్స్. మ్యాట్లో కూడా ఐ షేప్లో 5 కలర్స్ వస్తాయి, ఈచ్ కలర్ 10 10 గ్రామ్స్ అండి. అలాగా అన్ని షేప్స్ కూడా ఇందులో వస్తాయి. ఓన్లీ హాఫ్ మూన్ మాత్రమే ఒకటే సింగిల్ కలర్ వస్తుందండి. అది ఆల్రెడీ మీకు తెలుసు, నేను ప్రతిసారి చెప్తున్నానండి దీని గురించి. మళ్ళీ కూడా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా 3 కిట్స్ గురించి కూడా ఒకే వీడియోలో చెప్తాను. ఇందులో ఒకసారి చూడండి, హాఫ్ మూన్ వచ్చేసి 2 ప్యాకెట్స్లో కనిపిస్తుంది కదా. ఎందుకంటే కస్టమర్స్ వచ్చేసి మాకు థ్రెడ్స్ వద్దండి, వాటికి బదులుగా కుందన్స్ వేయండి, హాఫ్ మూన్ కుందన్స్ అని అడిగారండి. వాళ్ళు చెప్పినట్టుగా నేనైతే కుందన్స్ వేశాను, హాఫ్ మూన్ కుందన్స్ ఎక్స్ట్రాగా థ్రెడ్స్ తీసేసి. అదేనండి ఇందులో కొంచెం చేంజ్ చేసింది. అంటే కుందన్స్ ఏ కలర్స్ ఇస్తాము ఏంటి అనేది కస్టమర్స్ సెలెక్ట్ చేసుకోవడం లేదండి, మనమే వేయాలి. కాకపోతే ఒక థ్రెడ్స్ వద్దు అన్నారు కాబట్టి ఎక్స్ట్రా కుందన్స్ అయితే యాడ్ చేశాను అంతే అండి. మీరు కూడా ఎవరైనా ఇలాగా కుందన్స్ తీసుకోవాలి అనుకున్న రా మెటీరియల్ ఏదైనా కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్యాంగిల్స్ చేయించుకోవాలి అనుకున్న, రా మెటీరియల్ కావాలన్నా, రిటర్న్ గిఫ్ట్స్ అయినా కూడా మన దగ్గర దొరుకుతాయి. Thank you, thanks for watching.